హాయ్ అండి అందరికీ. చూడండి, ఇది సిల్క్ క్లాత్ అండి. సిల్క్ క్లాత్తో దండ మన మెయిన్ ఎంట్రన్స్ డోర్కి ఎలా దండ కుచ్చారో చూడండి. Yellow cloth, green, white, red ఈ మూడు కలిపి ఇట్లా ఎలా అంటే ఫ్లవర్ టైపు కట్ చేసుకున్నారు. చూడండి ఒకసారి ఎలా గుచ్చుతున్నారో. అసలు చాలా బాగుందండి, చాలా చాలా బాగుంది. ఎంత బాగుందంటే బయట మనం కొనుక్కుంటే మాత్రం ఈ దండకైతే మనం 300, 400 పెట్టొచ్చు, అంతకన్నా ఎక్కువైనా పెట్టొచ్చు, ఎందుకంటే అంత బాగుంది. ఫస్ట్ ఇలా కట్ చేసుకున్నారు, అన్ని పీసులు ఇలా కట్ చేసుకొని ఒక అట్ట పైన ఈ షేప్ వచ్చేలాగా కట్ చేసుకొని మంచిగా కట్ చేసుకొని పక్కకి పెట్టుకున్నారు. ఏం లేదు, ఇలా ఫోల్డ్ చేస్తురు, ఇలా ఫోల్డ్ చేసి కుచ్చుతురండి. చాలా అంటే చాలా బాగుంది. నచ్చితే ఒక లైక్.